తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా మహానాడు వేదిక సగౌరవంగా ఆహ్వానం పలుకుతోంది మరి కొద్ది క్షణాల్లో మనందరి ప్రియతమ నేత మన గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు వేదికను అలంకరించబోతున్నారు మరి కొద్ది క్షణాల్లో మన ముందు రాబోతున్నటువంటి మన ముఖ్యమంత్రి గారికి అఖండమైనటువంటి స్వాగతం పలకాల్సిందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం భక్తులారా బరండి బదలి రండి తెలుగు దేశ కార్యకర్తలారా బదలి రండి తెలుగు దేశ కార్యకర్తల త్యాగాలకు వెనుదీయని దేశ భక్తులారా నందభూరి ఆశయ రథ సారథ్యం మీరే చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే బిరీ పార్టీకే అంకితమై పని చేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు పార్టీకే అంకితమై పని చేసే కోటి రెట్లు మీ శక్తి ప్రజలకు చేకూర్చనుంది సుఖము శాంతి నందమూరి ఆశయ రథసారథ్యం మీదే చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీ కదురే ఈ పాపీ కై కృషి చేసి మీరు ఎన్నెన్నో విజయాలను సాధి